మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాట తీసుకుని మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ చిన్న చరణం పాడుకుని దేవుని పిల్లలు తిరిగి మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భయము చెందకు భక్తుడా, ఈ లోకపు మహిమలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ లోకపు మహిమలు చూచినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఒకటి యోహాను నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మంచి మాట రాయబడిన చూద్దాం. ప్రేమలో భయముండదు, అంతేకాదు పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టునని రాయబడింది. నిజంగా క్రీస్తులేక మనం రాకమునుపు, యేసయ్య మనకు తెలియక మునుపు దేవుని పిల్లరా, లోకంలో ఏది చూసినా కూడా మనకి భయం భయం. ఈ భయములో ఎంతో మంది ప్రాణం విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఈ భయముతో ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా మనం చూస్తుంటాం. కానీ క్రీస్తులేకొచ్చిన మనము ఎన్ని వచ్చినా ఎలాంటి ధైర్యం కలిగి ఉంటామో తెలుసా? యేసుక్రీస్తు వారు ఉన్నారు, నాకు భయం లేదు అంటే ప్రేమంట, ప్రేమలో భయం ఉండదంట. పరిపూర్ణమైన ప్రేమ అంటే భయమును వెళ్ళగొట్టును. అంటే పరిపూర్ణమైన దేవుని ప్రేమ మనకి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి ద్వారా దొరికిందో భయమును వెళ్ళగొట్టేసింది. మనం ఎలాంటి శ్రమలు వచ్చినా హాయిగా సంతోషంగా స్వీకరించి జయించగలిగే భాగ్యము పరిపూర్ణమైన ప్రేమలో మనకు దొరికింది. కనుక ఈ ప్రేమను ఎప్పటికీ మనం పోగొట్టుకునే వారి కాకుండా పరిపూర్ణమైన ప్రేమలో, భయం లేని ప్రేమలో నెమ్మదిగా సుఖముగా మనం బ్రతికే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన మునికి వందనాలు. భయములో ప్రేమలో భయం ఉండదు తండ్రి, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టిద్దని చెప్పావు తండ్రి. ఇదిగో నీ కుమారుడైన మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా పరిపూర్ణమైన నీ ప్రేమను మాకు అందించి భయమును ఎల్లగొట్టి నీలో నెమ్మదిగాను సుఖంగాను ఆరోగ్యం ఉండగలిగే భాగ్యం మాకు ఇచ్చినందుకు తండ్రి నీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాటలు వింటున్నారు వారి మీద నీ దయాన్ని కనికరం రానియండి తండ్రి. కుటుంబంలో భయమును తీసివేయండి. పరిపూర్ణమైన ప్రేమ పరిపూర్ణమైన ప్రేమ ప్రతి కుటుంబం పొందులాగా మీరు ఆశీర్వదించండి. కుటుంబాల్లో శాంతి సమాధానము దయచేసి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి, ఏ బిడ్డలైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో తల మొదలుకొని అరికాలు వరకు మం ముట్టి స్వస్థత ఆరోగ్యం కలుగు చేసి రాకపోకల్లో కృప చూపి క్షేమాన్ని దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.